నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, ఈరోజు నీతో ఎలాగైనా సరే నీతో మాట్లాడాలని ఉంది తల్లి. ఎందువల్లంటే నా మనసులో ఉన్న ఒక రహస్యాన్ని నీతో మాత్రమే చెప్పాలని అనుకుంటున్నాను. ఒక్క ఐదు నిమిషాలు నా కోసం కేటాయిస్తావా అని చెప్పి ఒక మంచి సందేశాన్ని ఈరోజు బాబా పంపిస్తున్నారండి. ఎందువల్లంటే నిజంగా అండి, మనందరము కూడా బాబాని ఎన్నో రకాలుగా అడుగుతూ ఉంటాం, మన సమస్యలన్నీ కూడా చెబుతూ ఉంటాం. కానీ బాబా ఏం చెప్పాలి అని అనుకున్న ఒక విషయాన్ని వాళ్ళకి ఇష్టమైన భక్తులకి మాత్రమే ఆయన కలలో కనిపించి చెప్పడం అనేది జరుగుతుంది. అలాంటి ఒక రహస్యాన్ని ఇప్పుడు ఎవరైతే కనుక బాబాని తలుచుకొని నా సమస్య తీరలేదు అని బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరితో అందరితో కూడా ఆయన మాట్లాడాలని అనుకుంటున్నారండి. అంటే ఆయన మనసులో ఉన్న రహస్యం ఏంటో చెప్పాలని అనుకుంటున్నారు. అలాంటి రహస్యం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలియచేశామండి. ఈ వీడియో లింక్ని లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మన లోగో ఉంటుందండి, అంటే నా ఫోటో ఉంటుంది. ఫోటోకి కింద ఒక యారో మార్క్ ఉంటుందండి. ముక్కోణం యాంగిల్లో ఒక చిన్న బటన్ ఉంటుంది. అది కనుక క్లిక్ చేశారు అని అంటే బాబా చెప్పబోయే మాటల్ని, ఆయన మనసులో ఉన్న రహస్యాన్ని మనం పూర్తిగా తెలుసుకోగలుగుతాము. ఇంకా ఈ ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. నమస్తే సాయిరామ్.